అందరికీ నమస్కారం అండి. ఏంద్రా ఈడు కోడి పెట్టుకుని తిరుగుతారు అనుకుంటున్నారా? అదే నాటుకోడి అండి. మా ఇంటి దగ్గర మేము పెంచుకున్న కోళ్ళు అన్నమాట అవి. అందులో ఒక ఇవాళ పిల్లనైతే తీసినామండి. ఈరోజు మంగళవారం కదా. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసాం కదండి. ఒక 2 ఫ్యామిలీ దాకా ఉంటామండి. అంటే మినిమం 10 మెంబర్స్ అండి.
ఎవరు పట్టుకుంటారు?
నేనైతే ఇలాంటి విషయాల్లో చాలా ముందుగా ఉంటానండి. చాలా చాలా ముందుగా ఉంటానండి. అలాగే ఫాస్ట్గా కూడా ఉంటానండి. చూసారా, కోడిని పట్టుకోవడం తడువు ఏకరండి పీకేసి మంచిగా కాల్చేసి ముక్క ముక్కలా చేస్తానండి.
పట్టుకో, పట్టుకో. అలా మంట ఎక్కడికి వెళ్తే అలా పట్టుకో. 800, 700 నుంచి 800 గ్రాముల దగ్గర. పెట్టయితే ఇంకా మెత్తగా ఉంటుంది. కానీ చిన్నపిల్లలు కదా. అమ్మా సేటు టైం అంతా ఏడైందా? ఆరున్నర. టైం ఎంత అయిందమ్మా?
7 అవుతుంది.
7 అవుతుంది. రోడ్డు పక్కన మా ఇల్లు. ఈ నాటుకోడిని కోసుకుని రెండో వీడియో మూడో వీడియో ఆ రెండు వీడియోలు కూడా మంచి వ్యూస్ వచ్చాయి. ఇది కూడా అలాగ వస్తాయని అనుకుంటాను.
ఇది అండి మనం విలేజ్లో మేము ఎప్పుడైనా సరే ఒక నాటుకోడిని కోసుకుంటే ఇదే విధంగా వండుకుంటాం. టేస్ట్ మాత్రం చాలా అమోఘంగా ఉంటుందండి. ఏమీ లేదు, సింపుల్గా ఒక మిక్సీ జార్ తీసుకున్నాం. అందులో ఇదేంటి ఉల్లిపాయ కట్ చేసుకు వేసుకున్నామా, అలాగే అల్లం వెల్లుల్లి వేసుకున్నామా, అలాగే జీలకర్ర గసగసాలు అందులో వేసుకున్నాం, టమాటా కూడా అందులో వేసుకొని ఒక మంచిగా కొద్దిగా వాటర్ వేసుకుని పేస్ట్ అనేది తయారు చేసుకున్నాం. కానీ విలేజ్లో వండుకుంటే ఎంతైనా సరే మనం కట్టె పొయ్యిల మీద వండితేనే దాని టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా కట్టెల పొయ్యి మీద సాయంత్రం పూట రాత్రి 7 అయింది. ఈ టైంలో చీకటిగా ఉన్న సరే ఒక లైట్ వేసుకొని కట్టెల పొయ్యిపై ఇవాళ నాటుకోడి మాంసం వండుతున్నాం అంటే మీరు అర్థం చేసుకోండి. ఓకే అండి. చూసారా, కట్టెల పొయ్యి మీద పెనం అలా కాయ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకున్నాం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసుకుంటున్నాం అండి. ఆల్రెడీ పేస్ట్ తయారు చేసుకున్నాం. అయినప్పటికీ కూడా ఈ మూడు కూడా మళ్ళీ ఇందులో ఫ్రై చేసుకోవాలి. అలాగే స్టార్టింగ్లో కూడా కరివేపాకు కూడా ఇప్పుడు వేసుకున్నాం అండి. స్టార్టింగ్లో వేసుకుంటాం అన్నమాట. వేసుకొని ఇది ఒక మంచి కలర్ వచ్చిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ యొక్క చికెన్ నాటుకోడిని ఇందులో వేసుకుంటున్నాం అన్నమాట. ఇది ఈరోజైతే మా మరదలు సింపుల్గా ఈజీగా వండుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ విధంగా వండి ఒకసారి ట్రై చేయండి.
చూడడానికి అయితే చాలా సింపుల్గా ఉంటుంది, కానీ వండిన తర్వాత తింటే మాత్రం అద్భుతం అన్నమాట. ఇగో ఇందాక మనం మిక్సీలో వేసుకున్నాం కదా పేస్ట్, దీన్ని ఒకసారి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా వస్తుంది పేస్ట్ అయితే. అలాగే చేసుకోవాలి పేస్ట్. అలాగే ఒకసారి చికెన్ అలా కలుపుకున్న తర్వాత ఇక్కడ మేము కారం వేసుకున్నాం, అలాగే సాల్ట్ వేసుకున్నాం.
తాత అన్నీ
అది కారం అయితే మీరు తెల్లగా ఉందనుకుంటారా, కానీ ఈ కారంలోని ఆల్మోస్ట్ అన్ని మసాలాలు ఉంటాయండి. ఇంకా మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవేవి కూడా వేసలేదు. ఇది మా పల్లెటూరులో ఉండే స్పెషల్ కారం అనమాట. చూడడానికైతే పసుపు కలర్ ఉంటుంది, కాకపోతే చికెన్ ఉడికిన తర్వాత లాస్ట్ స్టేజ్లో ఉంటుందండి. అబ్బబ్బా, చాలా కలర్ఫుల్గా వస్తుందండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా రుచి కూడా బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత అది కొద్దిగా కలిపిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకుని పేస్ట్ కూడా ఇది వేసుకున్నాం. చూడండి మొత్తం చికెన్ కలర్ మారిపోయింది. కొద్ది వాటర్ వేసుకుంటున్నాం చివరిలో, ఎందుకంటే మనకి జనాభా ఎక్కువగా ఉంటే కొద్దిగా గ్రేవీ కావాలి కాబట్టి గ్రేవీ టైప్లో మనం చికెన్ కర్రీ వండుతాం ఈరోజు. అదే ఒకరిద్దరు ఉంటే జస్ట్ మంచి కలర్ఫుల్గా దగ్గరగా వండుకోవచ్చు. ఎక్కువ మంది మీద ఏంటంటే మనం కొద్దిగా వాటర్ వేసుకొని గ్రేవీ టైప్లో వండుకుంటున్నాం. ఇలాగా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని తీస్తే మనకి ఎంతో టేస్టీ టేస్టీ అయిన రుచికరమైన కలర్ఫుల్ నాటుకోడి చికెన్ రెడీ అయిపోయింది. చూసారా, చూస్తుంటేనే నోరూరైపోయే చికెన్ కర్రీ అండి. ఇదే కర్రీని మనం దగ్గరగా వండుకోవచ్చు. ఇలా గ్రేవీ లేకుండా దగ్గరగా వండుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే మేము జనం ఎక్కువ ఉన్న దాని మీద మాకు ఆ మాత్రం జ్యూస్ ఉండాలి.
చాలు.
వీళ్ళిద్దరూ మా మరదలు గారి పిల్లలండి. వీళ్ళే స్టార్టింగ్ వాటి యొక్క టేస్ట్ చెప్తారు. వీళ్ళు ఎక్కువ లాలీపాప్లు జాయింట్లు తింటారండి ఎక్కువగాను. ఈరోజు మన కర్రీ ఎలాగున్నది ఏంటనేది కూడా వీళ్ళిద్దరే మాత్రం చెప్పబోతున్నారు. చూడండి, ఇలా చిన్న చూడు ఎలా చూస్తున్నాడు.
వీడియో పడకు, వీడియో పడకు. చాలా బాగుందా?
అదిరింది అవునా?
కూర రా.
చూడండి, మా చిన్నోడు సైలెంట్ తినేస్తాడు, కనీసం బాగుందో బాగోలేదో చెప్పలేదు.